హాయ్ అండి, welcome back to our channel Sogala Kalalu. ఈరోజు పాట వచ్చేసి 7/G Brindavana కాలనీలోంచి సూపర్బ్ సాంగ్ అనమాట. విని ఎంజాయ్ చేసేయండి.
తలచి తలచి చూస్తే తరలి దరికి వస్తా, నీకై నేను బ్రతికి ఉంటిని, ఓ నీలో నన్ను చూసుకుంటిని. తెరచి చూసి చదువు వేళ కాలిపోయే లేక రాశా, నీకై నేను బ్రతికి ఉంటిని, ఓ నీలో నన్ను చూసుకుంటిని. కొలువు తీరు తరువుల నీడ చెప్పుకొను మన కథనిప్పుడు, రాలిపోయిన పూల గంధమా, రాక తెలుపు మూవలసడిని తలుచుకొనును దారులు ఎప్పుడు, పగిలిపోయిన గాజుల అందమా, అరచేత వేడిని రేపే చెలియ చేయి నీ చేత, ఒడిలో వాలి కథలను చెప్ప రాసి పెట్టలేదు, తొలి స్వప్నం చాలులే ప్రియతమా, కనులు తెరువుమా. తలచి తలచి చూస్తే తరలి దరికి వస్తా, నీకై నేను బ్రతికి ఉంటిని, ఓ నీలో నన్ను దాచుకుంటిని. మధురమైన మాటలు ఎన్నో కలసిపోని పలుకులలో, జగము కరువు రూపే కరుగునా, చెరిగిపోని చూపులు అన్నీ రేయి పగలు నిలుచును నీలో, నీదు చూపు నన్ను మరచునా, వెంట వచ్చు నీడ బింబం వచ్చి వచ్చిపోవు, కళ్ళ ముందు సాక్ష్యాలున్నా తిరిగి నేను వస్తా, ఒకసారి కాదుర ప్రియతమా ఎప్పుడు పిలిచినా.
పాట చాలా చాలా బాగుంది కదండి. నాకైతే చాలా ఇష్టం అండి ఈ సాంగ్ అయితే. ఓకే అండి, సాంగ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వాయిస్ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay friends, bye.